జై శ్రీరామ్. ఈరోజు వచ్చేసి సరయూ నదిలో స్నానం చేసి శ్రీరాముని దర్శనం చేసుకుని అయోధ్యలో వచ్చేసామండి. ఇప్పుడు సరయూ నది ఇక్కడ కూడా జనాలు బాగానే ఉన్నారు. చూపిస్తాం మీకు ఇప్పుడు జనాలను మళ్ళీ.
ఇంటింటా ఒకటే మాట, ఊరంతా ఒకటే పాట,
ముద్దు బాలుడెవరోయమ్మా,
పొద్దులోని సూర్యుడమ్మా,
మనం మాట్లాడుకున్నారు ఇక్కడ
ముద్దు బాలుడెవరోయమ్మా.
పొద్దులోని సూర్యుడమ్మా. వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు. వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు. యుగాల కష్టం దాటి నరనరాల ధర్మం మీటి, యుగాల కష్టం దాటి నరనరాల ధర్మం మీటి, సమస్త జగతికి స్వాగతమంటూ సనాతనానికి సాక్ష్యం చెబుతూ వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు. కాలమును శాసించేలా, కలియుగం తల ఎత్తేలా, తారలే దారులు పరచేలా, దిక్కులే దిగి వచ్చేలా, దాసులను దయచూసేలా, దేశములు వెలిగించేలా, విశ్వమే వేడుక చేసేలా, చూడగా రాముని లీలా. ఒక్కొక్క నామము ప్రేమగా పాడగా, ఒక్కొక్క లోకము మురిసెనుగా. అంబరమంటే ఇది కదా నిజముగా, అంబరమంటినది కదా. రక్షగా నిలుచునట సదా మనకి రక్షతలందినవి కాదా. రవికిరీటి పురజనులకు ప్రభుపుర వెలుగు సొబగు వినగ కనక బడి బడిగా
రాముని దర్శనం కోసం ఖచ్చితంగా వచ్చి
వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు.
అన్నవరం వచ్చిన స్నానాలు ఆడడానికి కొంచెం ఖరాబ్
ఇంటింటా ఒకటి మాట,
మనకు
ఊరంతా ఒకటి పాట.
ఇట్లా మూడు స్తంభాలు ఇచ్చిన ఆయన జీవిత చరిత్ర గురించి మొత్తం ఇక్కడ మనం రోడ్డు ఇటువైపు ఇటువైపు ఏర్పాటు చేసినాము.
రాక్షసం పది తలలైనా రాజసం తల వంచేనా, ఒక్కటే బాణం ఒక మాట, ధర్మమే రాముని బాట. చెరగని చైతన్యంగా తరగని కారుణ్యంగా, కణకణం నిండిన దైవంగా కన్నులకు పండుగ కాగా.
ఎన్నెన్నో చిక్కులు దాటిన ధాటికి దాసోహమున మా సేవకులం.
ఏముంది భారము రాముని చెంతన, ఈ లోకమే తన పరివారం. మందిరమాయ మనసిలా నిజమై సుందరమైన మన కళ, ఎక్కడ లేనిది కళ చక్కనిది అయోధ్యాపురికి భళ. శతశతముల భవితలకిది ప్రభలుగా విభవ ఒడుపు విభుని తడుపు విజయముగా. వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు. యుగాల కష్టం దాటి నరనరాన ధర్మం మీటి, సమస్త జగతికి స్వాగతమంటూ సనాతనానికి సాక్ష్యం చెబుతూ వస్తున్నాడదిగో మన బాలరాముడు, గుండెల్లో వెలిగే శ్రీదేవదేవుడు.
అడుగడుగున శ్రీమారు శ్రీరాముని తలించుకుంటూ పోతున్నారు జనాలు. అసలు రాముని ఎవరు చేసినా జై శ్రీరామ్ జై శ్రీరామ్, అంతకు మించి ఇంకొకటి లేదు ఇక్కడ నాదన. ఇక్కడ చూడండి, నేను లాంగ్ లో చూపిస్తున్నా మీకు ఎలా ఉన్నారు జనాలు. అసలు బీభత్సంగా ఉన్నారు. ఇంకా అక్కడ దాకా వెళ్ళాలి, చాలా దూరం నుంచి కూడా చూస్తున్నాం కదా. జనాలు చూడండి ఎలా ఉన్నారు. చూసాం కదా ఎంత మంది ఉన్నారు జనాలు, అయినా ఇంకా ఎవడలేదు జనాలు రద్దీ. అసలు రాముని మీద ప్రేమతోన బీభత్సంగా అబ్బా బాబా బాబా. మేము మార్నింగ్ లేచి గా అంటే ఆడికి వెళ్ళి స్నానాలు చేసుకొని అక్కడ నుంచి ఒక కాలు టీ తాగినాం ఈరోజు కూడా, ఇంకా ఏం తీసుకోలేదు. అదే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఏం తినాలి అనేది తర్వాత ప్లాన్తో అందరం వెళ్ళాం, బయలుదేరినాము. ఇప్పుడు ఈ స్నానం దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మరి గుళ్ళోకు ఫోన్ అలో ఉందా లేదా నాకు తెలియదు, అక్కడ దాకా వెళ్ళినాక తెలుస్తుంది. మేము ఇప్పటికీ ఐదు నాలుగు కిలోమీటర్లు నాలుగు ఐదు కిలోమీటర్లు నడిచింటాము.
कमलेश और प्रहलाद जो रहने वाले हैं गांव दीग है जो पटरागंज के पास में है।
ఇంకా మరి ఎంత ఉంది చూస్తుంటే ఇంకా బాగానే దూరం ఉంది. అది ఎంత అనేది మనం చూసుకోవాలి, ఇంకా చూద్దాము.
कमलेश और प्रहलाद जो गांव दीग के हैं, जो पटरागंज के पास में है।
ఇది చూస్తున్నారా తొక్కిసలాట,
आपके साथ में महिला है जिसका नाम कश्मीरी है।
మనం ఇక్కడ చూస్తే ఎట్లా ఉంది తొక్కిసలాట,
कश्मीरी आपका इंतजार कोतवाली अयोध्या में कर रही है। प्रहलाद और कमलेश आप लोग जहाँ कहीं भी हैं, कोतवाली अयोध्या।
జనాలు బీభత్సంగా ఉంది. ఆవారిని.